కాంగ్రెస్ పార్టీ గతంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎవరైతే వంతబాడతారో, వాళ్ళకి ఎవరైతే భజన చేస్తారో, సంకనాకుతా ఉంటారో అటువంటి వాళ్లకు పద్మ అవార్డులు ఇచ్చి ఆ పద్మ అవార్డుల యొక్క విశిష్టతను, ఆ గౌరవాన్ని దిగజార్చినటువంటిది కాంగ్రెస్ పార్టీ. గతంలో రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ అనేటువంటి ఉన్నటువంటి సందర్భంగా దానికి సంబంధించినటువంటి సమావేశము ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీలో పెడితే దానికి గద్దరు ముఖ్య అతిథి. ఆయన ఏమంటాడంటే, తన యొక్క మగతనాన్ని నిరూపించుకోవడం కోసం అభా గాంధీ అనేటువంటి ఒక మహిళతోటి కులికినటువంటి గాంధీ కూడా మహాత్ముడేనా? అతను మాట్లాడినటువంటి మాటలు నేనేం కొత్తగా నేను అల్లినటువంటి కట్టు కథ కాదు, నేను సృష్టించినటువంటి ఏదో లేనిపోని పిట్ట కథలు కాదు. స్వయంగా గద్దరే ఆర్ట్స్ కళాశాల సాక్షిగా మాట్లాడినటువంటి మాటలు. అటువంటి గద్దర్ గురించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వంతపాడాల్సినటువంటి అవసరం ఏముంది? సరే, మీ భావజాలం కావచ్చు, మీకు నచ్చిన వ్యక్తి కావచ్చు, మిమ్మల్ని ఏం కాదనట్లేదు. మీరు ఎవరినైనా ఇష్టపడవచ్చు, నేను ఎవరినైనా ఇష్టపడవచ్చు. నా ఇష్టాయిష్టాలను ప్రశ్నించేటువంటి అధికారం నీకు లేదు, నీ ఇష్టాయిష్టాలను ప్రశ్నించేటువంటి అధికారం నాకు కూడా లేదు. కానీ నీ ఇష్టాన్ని నా మీద రుద్దుతా అనంటే మాత్రం చూస్తూ సహించేటువంటి పరిస్థితి కావచ్చు, చూస్తూ సహించేటువంటి వ్యక్తులు ఇక్కడ ఎవరు లేరనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ వివాదాన్ని ఇంతటితోటైనా ముగింపు పలకండి. బండి సంజయ్ గారు చెప్పిన దాంట్లో తప్పుందని మీకు అనిపిస్తే నేను ఇందాక చెప్పినట్టుగా ఒక చిట్టెం పర్ణికారెడ్డితోటో, ఒక దుద్దిళ్ల శ్రీధర్ బాబుతోటో, ఒక రాగ్యానాయక్ కుటుంబ సభ్యులతోటో ప్రకటనలు చెప్పించండి తప్పిస్తే అనవసరమైనటువంటి మెప్పు కోసం మీ ఇటలీ కాంగ్రెస్కు సంబంధించినటువంటి నాయకత్వం యొక్క ప్రసన్నం చేసుకోవడం కోసం ఇటువంటి పిచ్చి ప్రేలాపనలను ఇప్పటికైనా ముగింపు పలకాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని హితవు పలుకుతా ఉన్నది. అట్లా కాదని ఇప్పటికైనా ఇంకా ఈ అంశాన్ని ముగింపు పలకకుండా బండి సంజయ్ గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తే మాత్రం మీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.